కట్టి మెడ లోపల నింబోలు పూసగట్టి చెట్టు చెట్టు లావులు తొడిగి జమదారు కులలు పెట్టి ఉల్లిగడ్డ పెట్టి కుస్తీ మిసాలు పెట్టి ఓ కన్ను కడుగ పెట్టి ఓ కన్నుకు శుర్మా పెట్టి ఇదే తెల్ల సవారి దండివాడు రారాజు మల్లయ్య మక్కాపట్నం పోయి షన్నాపట్నం పోయి వడరాని తురుకలు ఓడించి మొక్కరాని తురుకలు మొక్కించి కర్రీ ఆవును కోసి కందూరి వేసి ఆ తాయిన సుర్తురుకలు నిసలోపల ఉండంగా ఆడవంటి రారాజు మల్లన్న ఏమనుకున్నాడు? దొంగ మలుకు మల్లోదంటారు, లంగ మలుకు మల్లోదంటారా అని 12 ఎకరాల మల్లె తోటలో ఉన్న బండి గిరిలు తోట ఉన్న బండారి గడ్డ తీసుకొని వచ్చి భారతదేశం లోపల దేశ దేశాన దేశింపజేసిన దేవుడా మల్లయ్య, రారాజు మల్లయ్యో మాకు రాగాలు సెలవియో. హరి హరి రఘునందనా. ఓ పిలగా, ఈరోజు మరి కందుగుల గ్రామము లోపల మరి చనిపోయి స్వర్గాస్తుడైన మహానుభావుడు మరి అందరిట్ల కలిసిమెలిసి తిరిగిండు ఆత్మగల్లవాడు మరి ఎలగందుల తిరుపతి గారి మరణం సందర్భంగా అతని పేరు మీద ఈ రోజు దశదిన కర్మ సందర్భంగా మనం తింటే పేరుంటదా, తాగుతే పేరుంటదా? 25 ఆటలు కోసి విందు భోజనాలు వేస్తే వస్తారు, తింటారు, ఎవరింటి కాళ్ళు వెళ్ళిపోతారు. మరి ఆ కన్న తండ్రి తిరుపతి అన్న పేరు మీద రామనామ స్మరణ చేపించినట్లయితే పిలిచినోళ్ళు వస్తారు, పిలువనోళ్ళు వస్తారు, ఇంటి ముంగట 10 మంది కూర్చుంటారు. మరి ఒగ్గు కథ ఈ చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద ఎందుకు చెప్పిస్తారయ్యా అంటే మరి గడియ గడియకు నిమిష నిమిషానికి రామ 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 అన్న పదం వస్తే, రామ రామ అనే అటువంటి శబ్దం వస్తే రోమ రోమన్న పాపాలు తొలగిపోతాయట. ఈ రామనామన్న శబ్దం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ అంజలి సుతుడు ఆంజనేయునంతటి వాడు కాళ్లకు చేతులకు కుక్కు సంఖ్యలు వేసుకొని రామనామన్న శబ్దం విన్నాడట. ఎందుకయ్యా రామనామ స్మరణ అంత పవిత్రమైనది కాబట్టి చనిపోయిన కన్న తండ్రి తిరుపతి అన్న తన ఏ లోకములున్నా తన పవిత్ర ఆత్మకు శాంతి కలగన్నని ఈ రోజు కథను చెప్పిస్తున్నారు. మరి కథను చెప్పించే దాతలు ఎవరయ్యా అంటే మరి భార్య రాధ, మరి తల్లి భద్రవ్వ, మరి కూతుర్లు అల్లుండ్లు, మరి ఓదల అనుష బిడ్డ అల్లుడు శ్రీనివాసు, మరి శనిగరపు శిరీష బిడ్డ అల్లుడు భాస్కరు, మరియు మనవలు మనవరాన్లు, మరి మనవడు శ్రీయాంశు, మనవరాలు హన్విత, మరి అక్కలు బావలు, మరి శనిగరపు వనక్క, మరి రమేషు, మరి ఓదెల శోభ, మరి రమేషు, శనిగరపు సులోచన, మరి సదయ్య, మరి వీళ్ళ అక్కలు బావలు. అదే విధంగా ఈ కథను చెప్పించే దాతలు ఎవరయ్యా అంటే మరి అల్లుండ్లు బిడ్డలు, మరి బిడ్డలు అల్లుండ్లు, ఓదెల అనూష బిడ్డ అల్లుడు శ్రీనివాసు, మరి బిడ్డ శనిగరపు శిరీష, అల్లుడు భాస్కరు, మరి మేనగోడన్లు మరి కొడుకులు, మరి గుగ్గిళ్ళ నాగారాణి, మరి చంద్రు, మరి కొత్తపల్లి అనిత, మరి రాజు, మరి సముద్రాల జ్యోతి, మరి నరేషు, వంగపల్లి మానస, మరి వేణు, మరి మేనత్త శనిగరపు రాధక్క, మరి వీళ్ళందరూ కలిసి రామనామ స్మరణ ఏపిస్తున్నారు. ఓ రామ రామ.
నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివే నానా నానా తిరుపతి ఓ నిది బంగారు గుణవేనాయిందో బంతి పూల ఛాయ నీ ముఖమే నానా నానా తిరుపతి. ఇడికి 11 రోజులాయే నీ మాట మాకు వినబడతలేదు, నీ రూపము కళ్ళబడతలేదు నానా. ఫోటోలో నీ ముఖము చూస్తా అంటే మా ప్రాణం వెళ్ళిపోతుందే బాబు. నా బిడ్డ అనుష, నా బిడ్డ శిరీష అని మమ్ములను విలువరావా బాబు. ఓ నా బిడ్డలాలా నేను ఉండనని అన్ననా బిడ్డో, నన్ను దేవుడు ఒరవలేదే బిడ్డ, నన్ను నరుడు నమ్మలేదు బిడ్డలాలా. అయ్యా యమధర్మరాజా, నా ఇద్దరు బిడ్డలు నా తండ్రి లేడాని అయ్యో నా బిడ్డలు ఏడుస్తారన్నా యమునోని కళ్ళల్లో నేనే కనబడ్డనా బిడ్డ. ఏడాదికి 12 పండుగలల్లా సద్ర బతుకమ్మ పండుగ వస్తే ఇప్పుడు వచ్చేది రాకిట్ల పండుగ, తర్వాత సద్దుల బతుకమ్మ పండుగ వస్తే మా నాన్న తిరుపతి వస్తాడు, మా బాపు తిరుపతి వస్తాడా అని బిడ్డో బిడ్డలాల పందిరి గుంజ పట్టుకొని నాతో వదుతారా అవ్వా. ఈ సంవత్సరం నేను పండుగ అంటారానే బిడ్డో నా బిడ్డలాలా. నా బిడ్డలు నా అల్లుళ్ళు, నా అల్లుడా సీనయ్యా, నా అల్లుడా భాస్కరు, మీరే నా అల్లుళ్ళైన కొడుకులు అనుకున్నానయ్యో నేను వెళ్ళిపోతున్నానన్నాడా. నా మేనగోడళ్ళు నా కొడుకులారా నేను వెళ్ళిపోతున్నా, ఎలగంతుల బలగములా నా బాకి తీరిపోతుంది నాయన. గంగా ఓ శివలింగా అయ్యో
బాలి బాలి లింగా బాలి లింగా బాలి గంగా బాలి ఎండా బాలి బండి బాలి
గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పాటీలు కొట్టింది ఎండ, ఎండల్ల గజ్జల్ల బండెల్లి పోవంగరా, బండిలో మీ తండ్రి తిరుపతి ఓ వంగరా, భార్య రాధవ్వ, తల్లి భద్రవ్వ, బిడ్డ అనూష, అల్లుడు శ్రీనివాసు, బిడ్డ శిరీష, అల్లుడు భాస్కరు, మనవడు శ్రీయాంశు, మనవరాలు హన్విత, అక్కలు బావలైన అక్క వానవ్వ, బావా రమేషు, అక్క శోభవ్వ, బావా రమేషు, అక్క సులోచన, బావా సుదయ్య, బావా సదయ్య, బండి గడ్డ వచ్చనా, అయ్యో బామ్మరది నువ్వు గటేడు పోతన్నవో, అయ్యో అన్నయ్యో, అయ్యో అయ్యో నా తమ్ముడా, నా తమ్ముడా తిరుపతిల్లో నువ్వు గడేడు పోతన్నవో, మన ఇల్లు గీడున్నది, మన ఇల్లు గీడున్నది, మన జాగ గీడున్నది, నువ్వు కట్టిన ఇల్లు విడిచి, నువ్వు కట్టిన ఇల్లు విడిచి, నువ్వు తిన్న కంచ విడిచి, పడుకున్న మంచ విడిచి, నువ్వు కూసున్న కురిసి విడిచి, యోగాడేడు పోతన్నవో.
బాలి రీ బాలి రా బాలి ఓ బాలి ఓ బాలి షా బాలి జూ బాలి షా బాలి రూ బాలి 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 యా బాలి యా బాలి నా బాలి దీ బాలి నవో బాలి యో బాలి ఓ బాలి నా బాలి ఓ బాలి బాలి నది బాలి నది బాలి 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 అయ్యో బాల బలి బాలి బాలి
అయ్యో నా అక్కలారా, అయ్యో అయ్యో నా బావలారా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా మేనగోడళ్ళు మా మామయ్య లేడు అని, మా మామయ్య లేడు అని, మేనమావ లేడు అని, మా తిరుపతి లేడు అని, బిడ్డ నా చవ్వ చూడకుండ్రి, రానంటే దేవుడచ్చి నన్ను రమ్మని పిలిచినాడా, నేను వట్టిగా పోతలేను, మన కుమ్మరింటి కుండతోటి, కుమ్మరింటి కుండతోటి, శాలింటి బట్టతోటి, మాదిగింటి దప్పుతోటి, దాయనా దప్పుల్లరా, అయ్యో సన్నాయి సపుల్లరా, అయ్యో నన్నెల్ల కొట్టినారా, అయ్యో నన్ను సాగదోలినారా, గా దింపుడు గల్లాము కాడా, అయ్యో దింపుడు గల్లాము కాడా, నన్ను కింద దించినారా, నా బిడ్డలు వల్లుళ్ళు, నా అక్కలు బావలైనా, నా మేరగోడలు కొడుకులైనా, నా భార్య అడ్డవాచి, అయ్యో ననగన్న తల్లి అయినా, అయ్యో నా తల్లి భద్రవ్వ, గా దింపుడు గల్లాము కాడా, అయ్యో శిలికలా గుంపులోనే అయ్యో నా చుట్టూ ఏరినారా, నా అయ్యో నా చుట్టూ ఏరినారా, నా చెవుల్ల నోరు పెట్టి, చెవుల్ల నోరు పెట్టి నన్ను కొడుకారి పిలిచినావా, కొడుక తిరుపల్లాని పిలిచినావా, నా భార్య అడ్డమచ్చి వాయ్య తిరుపతాని అయ్యో నన్నల్ల పిలిచినారా, నా ఇద్దరు బిడ్డలైరో నా చెవుల్ల నోరు పెట్టి నన్ను బాబంటే పిలిచినారా, నన్ను నానాని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులే బిడ్డో నాకందరా బాయ బిడ్డో, పిలిచిన పిలుపులు అల్లుడా నాకు చేరరా బాయ అల్లుడో, నేనెళ్ళిపోతా ఉల్లా.
బాలి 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 నువ్వు బాలి అని బాలి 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 నువ్వు బాలి బాలి తోటి బాలి బాలి తోటి బాలి పుల్లరా బాలి పుల్లరా బాలి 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 నువ్వు బాలి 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 నా బాలి పెట్టి బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
నా మేనగోడళ్ళు, అయ్యో నా మేనగోడళ్ళు, మా మావయ్య లేడు అని మీరు నా ఇల్లు మరవకుండ్రి, నేనెళ్ళిపోతా ఉన్నా, నా మేనత్త రాదవ్వా, నా అల్లుడు లేడు అని, మా తిరుపతి లేడు అని, అయ్యో నన్నాది వేసినావా, నన్ను ఊరేమో రమ్మన్నది, నన్ను కాడేమో రమ్మన్నది, అయ్యో ముడుముల్ల జాగలోన నేను మురిసిల్లు కట్టుకున్నా, అయ్యో నేనెళ్ళిపోతా ఉల్లా.
బాలి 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 నా బాలి మా బాలి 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 అన్నది బాలి బాలి బాలి. అయ్యో బాల బలి బాలి బాలి.
మరి చనిపోయి స్వర్గాస్తుడైన ఎలగందుల తిరుపతి గారి పేరు మీద ఈ రోజు రామనామ స్మరణ ఏపిస్తున్నారయ్యా.
ఆ
ఆత్మగల్ల ఈ కథని ఏపించిన దాతలకు ముట్టింది ముఖ్యము కావాలి, పట్టింది బంగారమాయి.
ఆ
శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మా దీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, ఆడిబిడ్డ దీవెన కలిగి, అర్తివాహన దీవెన కలిగి,
ఆ
ధన కనక వస్తువానాలు పుత్ర పౌత్రాది పరశిరస్తి కలిగి, కోటికి పడిగెత్తి కోమల్లు కలిగి, పాటికి పడిగెత్తి బంగారము కలిగి చనిపోయిన కన్న తండ్రి ఆత్మగల్ల తిరుపతన్న పార్వతీ పరమేశ్వరుని పాదాల కాడ అగండ జ్యోత వెలగాలే ఓ రామ రామో.
ఆ ఆ రామ.
ఓ పిలగా, మా ఒగ్గు కథ కళా బృందము మా యొక్క మా జిల్లా పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండలము, మరి గ్రామం పెగడపల్లి, మరి పెగడపల్లి నుండి వచ్చిన ఒగ్గు కథ కళా బృందము మా ప్రధాన కథకుడు మరి కదమపూర్ దగ్గర గొల్లపల్లె గ్రామస్తుడు మరి బండి తిరుపతి యాదవ్, మరి బండి తిరుపతి యాదవ్, మరి అదేవిధంగా మా సహాయకులు మరి నేదూర్ నాగేష్, మరి గంగారం గ్రామస్తుడు.
ఓయ్. ఆ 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
అదేవిధంగా నా పేరు రవి పటేల్, మున్నూరు కాపు, మాది అంకంపల్లె గ్రామం. మా డప్పు కళాకారుడు మరి గున్నాల సంపతి గౌడు, పెద్దపల్లి దగ్గర బొంపెల్లి కనగర్తి గ్రామస్తుడు. మా తాళం కళాకారుడు మరి చిలుకము కుమార్ ముదిరాజ్, పెగడపల్లి గ్రామస్తుడు. మాకు ఈ రోజు అవకాశం కల్పించిన పెద్దలందరికీ ముట్టింది ముఖ్యమై పట్టింది బంగారమై తొవ్వల శ్రీరామచంద్రుడు తోడు నీడై ఉండాలే ఓ రామ రామో.
అదే ప్రకారంగా MKTV చూస్తున్న ప్రేక్షకులకు మా ధన్యవాదములు. మరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హరి హరి రఘునందనా.
ఒకటి చదువు రాసి ఆయన చదవరాదు.
మరి పిల్లగా
కీర్తి శేషులు శనిగారపు రమేష్ లేడని, కొడుకు గణేషు, బిడ్డ సమత. గంతే.
కీర్తిశేషులు శనిగరపు రమేష్ లేడని, మరి కొడుకు గణేషు, బిడ్డ సమతవ్వ.
బిడ్డ సమత,
మరి రమేష్ గారి పేరు మీద 116 దానం చేసి, నాన్న ఎక్కడెళ్ళిపోతివే నాయనా, నాన్న రమేష్ నిన్ను మర్దామంటే మరపస్తలేవే నాన్న, నాయనా రమేషు, నాకొక్క బిడ్డ అన్నవు, నాకో కొడుకు అన్నవు నాయనా, తండ్రి లేని పిల్లగన్న చేసిపోతివా నానా, నువ్వు ఏ లోకాన ఉన్నవే నాయనా. నల్ల నల్ల రేగల్లు నల్ల రేగల్లల్ల ఎర్ర కలువల పూలు పూసేనే నాయనా,
ఎర్ర కలవ పూలు పూసేనే నాయన్న, ఎర్ర కలవ పూలు పూసేనే నాయన్న,
నల్ల నల్ల రేగల్లు నల్ల రేగల్లల్ల ఎర్ర కలువల పూలు పూసేనే నాయనా.
ఎర్ర కలవల పూలు పూసేనే నాయన్న, ఎర్ర కలవల పూలు పూసేనే నాయన్న.
ఏడంట మీ నాన్న, మీ నాన్న రమేషు పాపకర దేవుడు బలగముల వాపెనా, ఆ ఇల్లెళ్ళి పోవంగరా, ఆ ఇల్లు చిన్నవాయనా, వాడెళ్ళి పోవంగరా వాడ చిన్నవాయనా,
వాడల్లి పోవంగా వాడ చిన్న వాయనా,
వాడెళ్ళి పోవంగనో వాడ చిన్నవాయనా.
వాడల్లి పోవంగనో వాడ చిన్న వాయనా.
అయ్యో నా బిడ్డ, నా బిడ్డ సమతవ్వా, నా కొడుక గణేషు, నేనెళ్ళిపోతా ఉన్నా, నేను మిమ్ములగన్న గాని నా కొడక మీరా తగనలేదురా,
మిమ్ముల గన్నగాని మీరతగానేరు,
నేను మిమ్ములగన్న గాని కొడక మీరా తగానలేదు.
మిమ్ముల గన్నగాని కొడుక మీరతగానేరు.
కొడుక కొట్టేటోళ్ళ చూడరా, మిమ్ములా తిట్టేటోళ్ళ చూడరా, నా బాకి తీరినాది, నేను పండుగంట రానుగా, నేను పబ్బమంట రానురా, నేనాయన్న వస్తాడని నాతో చూడకుండ్రి. మూడు ముళ్ళ జాగలోనా నేను మురిసిల్లు కట్టుకున్నా,
ముళ్ళ జాగలోనా నేను మురిసిల్లు కట్టుకున్నా.
నా కొడుక గణేషు, నా బిడ్డ సమతవ్వా, నేను వెళ్ళిపోతన్ననే బిడ్డో, ఇక రాక రాక బిడ్డ, పండుగ వచ్చిన నాడు, పబ్బం వచ్చిన నాడు మీ నాన్న వస్తాడాని తొవ్వ చూస్తార బిడ్డ, నా దారి చూస్తార బిడ్డ,
రాక బిడ్డ ఇక పండుగ వచ్చిన నాడు, అయ్యో పబ్బం వచ్చిన నాడు నాన్న వస్తాడాని చూస్తారా బిడ్డ, నా దారి చూస్తారా బిడ్డ.
నీ బిడ్డ నేను వెళ్ళిపోతన్న నా బాకి తీరిందే బిడ్డ. మరీ మహానుభావులు.
జై బాబా.
హరి.